Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Nellore జిల్లా కొండాపురం మండలం కొమ్మి గ్రామంలో అండి ఈరోజు రెండు పళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ రెండు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలండి. రైతు పేరు వచ్చేసరికి కూతుర్ల కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. రెండు పళ్ళ గిత్తలండి.
మన కొనడానికి కూర్చొని.
చూశారు కదండి. రైతు పేరు వచ్చేసరికి కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి రెండు పళ్ళ గిత్తలండి. Thank you.